వితౌట్ ఎస్ఎస్ రాజమౌళి గారితో సినిమా చేయకుండా అయిన ఒకే ఒక real star pan India star hero వచ్చేసరికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి, మన రాజమౌళి గారి చేతిలో ప్రభాసన, రామ్ చరణ్ గారు, ఇంకా జూనియర్ ఎన్టీఆర్, వీళ్ళ ముగ్గురు అయితే పాన్ ఇండియా స్టార్ అని చెప్పుకోవచ్చు. బాహుబలి సినిమాతో మొత్తం రికార్డ్ని బ్రేక్ చేసి ఆల్ టైమ్ ఇండస్ట్రీ పెట్టిండు. త్రిబుల్ ఆర్ సినిమాతో ఏ విధంగా విధ్వంసం సృష్టించారో చరణ్ గారు, ఇంకా మన తారక్ గారు, నేను సపరేట్గా చెప్పను. బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డ్ క్రియేట్ చేసింది మన తెలుగు స్టేట్లో ఇండస్ట్రీ. అలా మన రాజమౌళి గారితో మన టాలీవుడ్ నుంచి ముగ్గురు టైర్ వన్ హీరోస్, ముగ్గురు పాన్ ఇండియా స్టార్ అయితే అయ్యారని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడైతే మన ఎస్ఎస్ రాజమౌళి గారు మహేష్ బాబు గారితో మూవీ అయితే తీస్తున్నారు. అయిపోయినట్టే, మన మహేష్ బాబు గారు కూడా పాన్ ఇండియా స్టార్ అయిపోయినట్టే. అలా మన టాలీవుడ్ నుంచి టైర్ వన్ హీరోస్లో నలుగురితో అయితే సినిమా అయితే తీస్తుండు తీస్తుండు కాదు, తీసిండు కూడా. ఇప్పుడు రాజమౌళి గారు మహేష్ బాబు గారితో అయితే తీస్తుండు. కానీ వితౌట్ ఏ రాజమౌళి గారితో పాన్ ఇండియా స్టార్ క్రేజ్ విపరీతమైన హైప్ తెచ్చుకున్న ఒకే ఒక హీరో మన అల్లు అర్జున్ అన్న. ఇంకా పుష్ప టూ సినిమా ఏ విధంగా విధ్వంసం సృష్టించిందో టూ థౌజండ్ ట్వంటీ వన్లో డిసెంబర్ సిక్స్టీన్ నెంబర్ పుష్ప, నేను సపరేట్గా చెప్పాను. నెగిటివిటీతో కూడా బాక్స్ ఆఫీస్ మొత్తం షేక్ చేసిండు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్న అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా మన రాజమౌళి గారు సినిమాతో కాకుండా తన డైరెక్షన్తో, తన ఎలాంటి సినిమాలు లేకుండా క్రేజ్ సొంతగా తెచ్చుకున్న ఒకే స్టార్ హీరో మన అల్లు అర్జున్ అన్న పుష్ప టూ సినిమాతో. పుష్ప వల్ల తన యాక్టింగ్కి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. నేను సపరేట్గా చెప్పాను దాని గురించి. అలా మన రాజమౌళి గారి చేతిలో పడకుండా, తనతో ఒక్క సినిమా కూడా చేయకుండా రియల్ పాన్ ఇండియా స్టార్ వచ్చేసరికి అల్లు అర్జున్ అన్న. ఫ్రెండ్స్, దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు మన జూనియర్ ఎన్టీఆర్ అన్న, ప్రభాస్ అన్న, రామ్ చరణ్ గారు, ఇంకా మన మహేష్ బాబు వీళ్ళందరూ లాటరీ స్టార్ అంటే కాదు, జస్ట్ అలా పెట్టిన. నిజమైన real pan India star record వచ్చింది మన అల్లు అర్జున్ అన్న. ఎందుకు తెలుసా? వాళ్ళు ముగ్గురు ముగ్గురు డైరెక్షన్తో. కానీ ఇక్కడ అల్లు అర్జున్.